హలో అండి, నమస్తే అందరికీ. నవరాత్రి అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలతో నైవేద్యాలను పెడుతూ ఉంటారు. ప్రతిరోజు ఒకటే రకమైన ప్రసాదం కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన ప్రసాదం చేయాలంటే త్వరగా సింపుల్గా అయిపోయే ప్రసాదం ఏమైనా ఉందా అని ఆలోచిస్తారు. అయితే ఖచ్చితంగా ఆలోచించకుండా ఈ కేరళ స్టైల్లో గోధుమ రవ్వ పాయసం ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక పావు కప్పు పెద్ద సగ్గు బియ్యాన్ని వేసుకుని నీళ్లు పోసి ఒక రెండు గంటల సేపు నానబెట్టండి. రెండు గంటల తర్వాత సగ్గుబియ్యం బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్లతో సహా వేసుకుని ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా ఉడికిన తర్వాత దాన్ని ఒక జాలీలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చల్లటి నీళ్లు పోసి కాసేపు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. దాంట్లో ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వను వేసుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. మనకి గోధుమ రవ్వలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఎర్ర గోధుమ రవ్వ, ఒకటి నార్మల్ గోధుమ రవ్వ. ఎర్ర గోధుమ రవ్వ అయితే పాయసానికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇది అవైలబుల్గా లేకపోతే నార్మల్ గోధుమ రవ్వ వేసుకోండి. రవ్వ బాగా వేగి మంచి సువాసన వచ్చే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోండి. రవ్వ బాగా వేగి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీంట్లో ఒక రెండు కప్పుల నీళ్లు పోసి మూత పెట్టుకొని ఒక ఆరేడు విజిల్స్ వేయించండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక రెండు కప్పుల నీళ్లు, అలాగే ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కుక్కర్లో ఆవిరిపోయే లోపల కొబ్బరి పాలను కలెక్ట్ చేసుకోండి. కొబ్బరి పాలని ఒక కప్పు చిక్కటి కొబ్బరి పాలు, అలాగే ఒక మూడు కప్పులు పల్చని కొబ్బరి పాలు రెండు సెపరేట్గా తీసి పక్కన ఉంచుకోండి. ఇది కేరళ స్టైల్ స్వీట్ కాబట్టి దీంట్లో కొబ్బరి కాస్త ఎక్కువగానే ఉంటుంది. మన పాయసానికి కొబ్బరి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టి దాంట్లో ఒక కప్పు బెల్లం తురుము, అలాగే దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి బెల్లాన్ని బాగా కరిగించండి. కరెక్ట్గా స్వీట్నెస్ మనకి ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. మీరు ఇంకాస్త స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ఒకవేళ కాస్త తక్కువ తినే వాళ్ళైతే కొంచెం స్వీట్ తగ్గించుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఆవిరిపోయిన తర్వాత ఒకసారి రవ్వ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వడకట్టుకుని అందులో వేసుకోండి. ఇప్పుడు రవ్వని బెల్లాన్ని రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. కాస్త దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత రవ్వ బాగా తిక్కుగా అవుతుంది. అప్పుడు ఒక అరకప్పు మామూలు పాలు పోసుకుని ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. రవ్వ మిశ్రమం పాలని బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది. ఆ స్టేజ్లో ఒక కప్పు చిక్కటి కొబ్బరి పాలు అలాగే మూడు కప్పులు పల్చని కొబ్బరి పాలు వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. కొబ్బరి పాలు పోసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు పాయసాన్ని ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. కొబ్బరి పాలు ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. పాయసాన్ని కాస్త పలుచగా ఉన్నప్పుడే దించేసుకోండి. చల్లారిన తర్వాత పాయసం చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేయండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు దీని ప్లేస్లో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుని ఎర్రగా వేపి పక్కకు తీసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కిస్మిస్లు కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసి పక్కన ఉంచుకోండి. అన్నింటినీ ఒకేసారి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఒకేసారి అన్నింటినీ ఫ్రై చేయడం వల్ల ఒకటి ఫ్రై అయ్యి ఇంకోటి త్వరగా ఫ్రై అవ్వకుండా ఉంటుంది. అందుకే అన్నింటినీ సెపరేట్గా వేయించుకుంటే అవి అన్నీ చక్కగా వేగుతాయి. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ పాయసంలో వేసి కలిపేసేయండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అంతే అండి, ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా చేసుకునే కేరళ స్టైల్ గోధుమ రవ్వ పాయసం రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.